ప్రతి ఒక్కరికి నిండు నూరేళ్ళు బ్రతకాలని ఉంటుంది. అట్లీస్ట్ పిల్ల పెళ్ళికో పిల్లోడి పెళ్ళికో కనీసం ఇల్లు కొనిందాకో లేదా అప్పు తీరిందాకో బ్రతికితే బాగుండు అని అందరూ అనుకుంటారు. ఒక్కరు కాదు, ఇంట్లో ప్రతి ఒక్కరూ కోరుకునేది. మరి వందేళ్ళు బతకడానికి మనమేం చేస్తున్నాము చెప్పండి? సో వందేళ్ళు బతకాలి అన్నా, ఆరోగ్యంగా ఉండాలి అన్నా నేను చెప్పింది చేయండి. మీరు ఖచ్చితంగా వందేళ్ళు ఆరోగ్యంగా, ఆనందంగా, సంతోషంగా, దృఢంగా, బలంగా ఉంటారు. సో వ్లాగ్ అయితే స్టార్ట్ అయ్యింది. నచ్చితే కనుక ఖచ్చితంగా లైక్ చేయండి అబ్బా. ఇవి చూసారా, స్ప్రౌట్స్, చక్కగా మొలకెత్తిన గింజలు. ఇవి మనకి శరీరానికి చాలా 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 మంచిది అంటే ఎవరు నమ్మరు, వినరు. కానీ కళ్ళారా చూసేవాళ్ళు, తినే వాళ్ళకి మాత్రమే తెలుస్తుంది. చాలామంది ఫాస్ట్ ఫుడ్కి అలవాటు పడి, బయట టిఫిన్కి, ఫుడ్కి అలవాటు పడి వీటికి చాలా దూరంగా ఉంటున్నారబ్బా. కానీ ఒక్క 1 మంత్ కనుక ఈ sprouts, natural fruits and natural food కూడా తీసుకుంటే ఖచ్చితంగా మీ బాడీలో డిఫరెంట్ అనేది తెలుస్తుంది. రియల్గా చెప్తున్నాను, ఎస్పెషల్లీ my special experience. మేమైతే చాలా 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 ఇవే ఈ ఫుడ్ తింటుంటాము. మేము మంతెన సత్యనారాయణ గారు ఐడియా ఉంది కదా, సో అతను చెప్పే డైట్ అయితే ఫాలో అవుతాను కాబట్టే చెప్పచ్చో చెప్పకూడదు నాకైతే తెలియదు, ఈ వీడియోలో చెప్తున్నాను. సో అటువంటి డైట్ ఫాలో అవుతాను కాబట్టి 40 ఏళ్ళ వయసులో అయినా సరే నాకు బాబు పుట్టాడు. సో 35 ఇయర్స్ అబోవ్ దాటిన వాళ్ళకి ఎగ్స్ క్వాలిటీ అనేది ఎక్కువ ఇంప్రూవ్ అవ్వదు. బట్ మేము తీసుకునే ఫుడ్ వలన మంచిగా ఉంటుంది అనేది కూడా డాక్టర్ గారు చెప్పారు. అంటే ఆమె అడిగారు, మీరు ఎటువంటి ఫుడ్ తీసుకుంటారు అన్నప్పుడు, ఇలాగా మేము డైట్ ప్లాన్ చేసుకొని తీసుకుంటాము అన్నప్పుడు ఆమె 40 ఇయర్స్లో కూడా, I mean 38, 39 years ఉన్నప్పుడు నాకు బాబు పుట్టాడు. సో ఆ టైం కూడా బాబు పుట్టాడు అంటే ఫుడ్ కూడా మంచి బెస్ట్ అన్నమాట. సో అది నేను ఏదైనా సరే ఇంట్లోనే ప్రిపేర్ చేసుకోవటం అలవాటు. మరీ బాగాలేకపోవటము, లేకపోతే health అంటే కండిషను అంటే హెడేక్ లేకపోతే ఫీవర్ ఇలా వచ్చినప్పుడు, కాస్త బిజీగా ఉన్నప్పుడు బయట తెచ్చుకుంటుంటాము, తెచ్చుకోకుండా ఉండము అని చెప్పము. కానీ మ్యాక్సిమం ఇంట్లో ఇలాగ న్యాచురల్ ఫుడ్ తీసుకోవటం వల్ల health ఆరోగ్యంతో పాటు మానసికంగా కూడా బాగుంటుంది.
ఇక్కడ ఇంట్లోనే నెయ్యి చేస్తున్నాను. స్ప్రౌట్స్ చూసారా, చాలా మంచిగా 2 ఇంచెస్, నేను ఎప్పుడు స్ప్రౌటింగ్ చేసుకున్న 2 ఇంచెస్ అయితే కన్ఫామ్గా వస్తుంది. చాలామంది అడిగారు మీకు అంత స్ప్రౌటింగ్ ఎలా వస్తుంది అని. చాలా చాలా వీడియోస్ కూడా నేను పోస్ట్ చేశాను, ఓకేనా. సో అది అనమాట పరిస్థితి. నిన్న వీడియోలో నేను చూపించాను, మీకు ఐడియా ఉందా? పాల మీద మీగడ అండ్ పెరుగు మీద మీగడ అలా తీయడం చూపించాను. ఈ రోజున అలా మిక్సీ వేసేసి ఇలా నెయ్యి కూడా కాచేసాను అనమాట. సో ఫ్రెండ్స్, ఇంకోటి మీకు చెప్పాలనుకున్నది ఏంటి అంటే, ఈ వీడియోలో ఒంగోలులో కనుక ఎవరైనా ఉంటే ఇటువంటి ఫుడ్ మీకు కావాలి అని కనుక అనుకుంటే నేను మీకు సప్లై చేస్తాను మంచిగా. ఇదే కాదు, మంచి హెల్త్కి సంబంధించిన న్యాచురల్ ఫుడ్ అనేది మీకు నేను ప్రొవైడ్ చేస్తాను. సో కావాలి అనుకున్న వాళ్ళు నన్ను కాంటాక్ట్ చేయొచ్చు, ఓకేనా. ఈ స్ప్రౌట్స్ కానీ, ఇంకోటి రాగి పిండి, రాగి పౌడర్ కూడా ఎలా అంటే స్ప్రౌటింగ్తో వచ్చిన రాగి పిండి, ఓకేనా. సో అలా అలా స్ప్రౌటింగ్ పౌడర్ ఉంది. తర్వాత వచ్చేసి స్ప్రౌటింగ్ రాగి పౌడర్, అలాగే ప్రోటీన్ పౌడర్, ఇలాగా చాలా అన్ని రకాలుగా నాకు ఇంట్లో అయితే చేసుకుంటాను కాబట్టి చాలామంది అడిగిన వాళ్ళకు కూడా నేను ఇస్తున్నాను. సో మీకు కూడా కావాలి అంటే నేను మీకు కూడా ఇవ్వడానికి నేనైతే ట్రై చేస్తాను. కాస్త ఛార్జెస్ అవుతుంది, అది కూడా చెప్తున్నాను. ఎందుకు అంటే నాకు రా మెటీరియల్స్ తెచ్చుకోవాలి, నా కష్టానికంటూ ఒక ఛార్జ్ వేసుకోవాలి, తర్వాత ఏదైనా సరే ఎనీ ఛార్జెస్ లేకుండా మనం ఏం చేయలేం కదా. కరెక్ట్గా చెప్పాలి అంటే కష్టపడుతున్నాం కాబట్టి ఆ కష్టాన్ని ప్రతిఫలంతో పాటు ఒక రూపాయి కూడా ఇన్కమ్ ఎర్న్ చేసుకోవచ్చు అన్న ఉద్దేశంతో చెప్తున్నాను. మీకు మంచి ఆరోగ్యం కావాలనుకున్న వాళ్ళకి మాత్రం నేను చెప్తున్నాను. సో ఫ్రెండ్స్, అది అండి ఈ వీడియోలో మీకైతే క్లారిటీగా చెప్పాను. లాస్ట్ టైం నేను ఇంట్లోనే ప్రోటీన్ పౌడర్ చేశాను, స్టేటస్ పెట్టాను. సో మీరు నమ్ముతారో నమ్మరో, నేను అయితే 2.5 kgs అయితే పౌడర్ వచ్చింది. మా ఇంట్లో ఒక పావు కేజీ మిగలడానికి కూడా చాలా ఇబ్బంది పడిపోయాను నా బాబుకి. నిజంగా మొత్తం అయితే సేల్ అయిపోయింది. జస్ట్ నేనేం చేశాను అంటే ఆ ప్రాసెస్ మొత్తము నేను ఏమేమి వేసాను అని 17 dry fruit and dry nuts తోటి చక్కగా మల్టీ ప్రోటీన్ పౌడర్ తోటి నేను చేసిన పౌడరు అది కూడా పావు కేజీ 300 అని మెన్షన్ చేస్తూ స్టేటస్ అయితే పెట్టాను. చక్కగా అప్పటికప్పుడు 4 మెంబర్స్ వచ్చేసారు. ఒకరు హాఫ్ కేజీ కావాలి అని, ఒకరు పావు కేజీ కావాలని, ఒకరు 200కి ఇస్తారా అని ఇలాగా. ఓకేనా? నా దగ్గర weight machine and sealing machine అన్నీ ఉన్నాయి. సో ఇక్కడ మిక్సీ చూసారా, పింక్ కలర్లో నాకైతే బాగా నచ్చింది. ఇది తీసుకోవడానికి ట్రై చేస్తున్నాను అబ్బా, కానీ తీసుకున్నానా లేదా అనేది నెక్స్ట్ వీడియోలో అయితే చెప్తాను. బాగా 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 నచ్చింది. ఎంత బాగా నచ్చింది అంటే ఎంత కాస్ట్ చెప్పినా సరే తీసేసుకుందాం అని నాకైతే అనిపించింది అండి. నిజంగా పర్ఫెక్ట్ కలర్ అంటే ఫర్ మీ, నాకు నేనే చెప్పుకుంటున్నాను. నా కోసమే పుట్టిందా ఆ కలరు, లేకపోతే ఆ కలర్ కోసమే నేను పుట్టానా అన్నట్లుగా ఉంటుంది అండి. సో ఫ్రెండ్స్, అది సంగతి. మీకు ఏదైనా కావాలి అనుకుంటే నేను నెంబర్ కూడా మీకు నేను డిస్క్రిప్షన్లో మెన్షన్ చేస్తాను, చూడొచ్చు. 7416865997. ఓకేనా? సో ఇది ఇవే కాకుండా మనకి నాన్ వెజ్ పికిల్స్ అండ్ కారపొళ్ళు ఇంట్లోనే అవిసె గింజల కారం అయితే లాస్ట్ మంత్ 1 కేజీ పట్టి ఇంట్లోనే మిక్సీ పట్టి నేను అలా స్టేటస్ పెట్టాను. నాకంటూ కూడా మిగలలేదు. అవిసె గింజల్లో ఆల్మోస్ట్ ఒక 8 అన్ని రకాలన్నమాట. అంటే మినపప్పు, పచ్చెనపప్పు, జీలకర్ర, ఎండుమిరపకాయలు, వెల్లుల్లి, ఇట్లా ఐటమ్స్ అన్నీ కలిపి 8 ఐటమ్స్ తోటి ఇలాగైతే నేను ప్రిపేర్ చేసి అలా చేసుకున్నదనమాట. ఇవే కాదు, ఇంట్లో ఏదైతే మంచి ఫుడ్ ఉంటుందో అవి అన్నీ నేనైతే ప్రిపేర్ చేసి మీకు ఇవ్వడానికైతే నేనైతే రెడీగా ఉన్నాను ఫ్రెండ్స్. ఇప్పటికి అయితే మనకి నాన్ వెజ్ పికిల్స్, కారపొడులు, ఇంకోటి మసాలా పౌడర్లు, కారం కూడా నేనే గుంటూరు మిరపకాయలు తీసుకొని వచ్చి మరపట్టించి ఇస్తున్నాను. ఓకేనా? సో ఫ్రెండ్స్, ఇది అండి. మీకు కనుక కావాలి అంటే మాత్రము ఖచ్చితంగా నన్ను కాంటాక్ట్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం అసలు మర్చిపోవద్దు. గివ్ అవే అడుగుతున్నారు కాబట్టి ఇది గివ్ అవే గిఫ్ట్. ఓకేనా? 100 లైక్స్ వస్తే ఖచ్చితంగా గివ్ అవేలో ఈ గిఫ్ట్ అనేది మీకు ఇవ్వడానికి నేనైతే రెడీగా ఉన్నాను. ఓకేనా? మరి 100 లైక్స్ ఇవ్వడానికి మీరు రెడీగా ఉన్నారా? మీరు కనుక రెడీగా ఉంటే నేను రెడీ.